Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో నేను ఈ వీడియో అయితే చాలా రోజుల తర్వాత పెడుతున్నాను. చాలా రోజులు అంటే ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్ అయితే అయిపోయింది. ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అసలు వీడియోస్ చాలా రెగ్యులర్గా పెడదామని అనుకున్నాను, కానీ బట్ నేను ఈ ట్రావెలింగ్లో ఉంటాను కదా, నేను వైజాగ్లో జాబ్ చేస్తాను, అలానే మా హస్బెండ్ బెంగళూరులో ఉంటారు. సో ఈ షిఫ్టింగ్ నేను వెళ్ళి రావటంతో షూట్ అయితే చేయలేకపోయాను. బట్ ఇప్పటికీ నా వర్క్స్ అన్నీ కొంచెం ఆల్మోస్ట్ అయిపోయినాయి. సో ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా నేను వీడియోస్ పోస్ట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. అందరూ నాకు సపోర్ట్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మేము బనశంకరి టెంపుల్కి వెళ్తున్నాము. సో ఈ టెంపుల్ ముందు మేము ఆల్రెడీ బెంగళూరులో ఉండేవాళ్ళం, కానీ నాకు తెలీదు. బట్ రీసెంట్గా నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను. సో ఇక్కడికి వెళ్తే మనం అనుకున్నవన్నీ జరుగుతాయని చెప్పి నాకు తెలిసింది. సో నేను ఒక 7 వీక్స్ వెళ్దామని అయితే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి సెకండ్ టైం మేము వెళ్తున్నాము. ఫస్ట్ టైం ఆల్రెడీ వెళ్ళాము, కానీ నేనైతే షూట్ చేయలేదు. సో నేను బెంగళూరు వచ్చిన ప్రతిసారి ఇది ప్లాన్ చేసుకుని 7 వీక్స్ అయితే వెళ్ళాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట. సో ఇదైతే నేను సింపుల్గా రెడీ అయిపోయాను. సో టెంపుల్ కదా, ఎల్లో డ్రెస్ ట్రెడిషనల్గా ఉంటుందని వేసుకున్నాను. అలానే ఇది మా డాగ్ డ్రూపీ. సో వీడినైతే ఇంట్లోనే ఉంచేసే వెళ్తాము. ఒక 4 to 5 hours వరకు ఉంటాడు. సో అలానే కెమెరా కూడా మేము ఫిక్స్ చేసాము. సో మానిటర్ చేస్తూ ఉంటాం అనమాట. సో మేమైతే వైట్ ఫీల్డ్ నుంచి వెళ్తున్నాము. వైట్ ఫీల్డ్ నుంచి బనశంకరి టెంపుల్కి ఆల్మోస్ట్ 30 కిలోమీటర్స్ ఉంటుంది. అలానే మెట్రో కూడా ఉంది, బట్ మేము ఎప్పుడైతే మెట్రోలో ట్రావెల్ చేయలేదు అంత దూరం. సో మేమైతే కార్లోనే వెళ్తున్నాం. ఇది హెచ్ఎస్ఆర్ లేఅవుట్ నుంచి వెళ్ళాలి. ఇది వచ్చేసి HSR Puri Jagannath temple. So temple అయితే చాలా బాగుంటుంది. అలానే క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. లాస్ట్ టైం మేము సండే వెళ్ళాము, ఎక్కువగా క్రౌడ్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మేము కొంచెం ఎర్లీగా 9 o'clock కల్లా మేము వెళ్ళిపోయాము. సో అంత రష్గా అయితే లేదు. ఇక్కడ వచ్చేసి మనం అనుకోవచ్చు, అంటే లెమన్ మనం ఎన్నైతే అన్ని కట్ చేసుకొని వాటిని దీపంలా చేసుకొని అక్కడ మనం వెలిగించుకోవాలి. సో వీటిని మనం డైరెక్ట్గా దేవతకి మనం హారతి ఇవ్వచ్చు అన్నమాట. ఇచ్చేసి ఇక్కడ ఒక ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లో మనం దీపాలని పెట్టేసుకోవటమే. అండ్ టెంపుల్ అయితే చాలా పెద్దది. అలానే ఇక్కడ దీపాలు అవి అరేంజ్ చేసుకోవడానికి కూడా చాలా ప్లేస్ అది కూడా బాగానే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ప్రసాదం వచ్చేసి పెద్ద పెద్ద ప్లేట్స్లో ఇస్తారనమాట. ఈ రోజైతే సమ్ స్వీట్ పొంగల్ ఉంటుంది కదా, అది పెట్టారు. సో మేము అది తినేసిన తర్వాత ఇంకా మేము బయలుదేరిపోయాము. అండ్ మార్నింగ్ అయితే మేము బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కదా, సో వెళ్తున్నప్పుడే మేము బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయామన్నమాట.
సో ఇంటికి వెళ్ళేసరికి ఒక 12 అయింది. సో నేను ఎలాగా బ్రేక్ఫాస్ట్ బయట చేసాం కదా అని కొంచెం స్పెషల్గా ఉంటుంది. అండ్ ఈరోజు అయితే సాటర్డే. సో కొంచెం నేను వెజిటేబుల్ హెల్తీగా వెజిటేబుల్ బిర్యానీలా చేసి అలానే puri potato curry చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇది చాలా సింపుల్గా హెల్తీగా ముందు వెజిటేబుల్స్ అవన్నీ కూడా నేను హెల్తీగా అన్నీ వేసి చేస్తున్నాను. సో కొంచెమే గీ అండ్ కొంచెమే ఆయిల్ కూడా తీసుకొని, అందరికీ తెలిసినవే కదా, మనం మసాలా ఉంటుంది కదా అవన్నీ వేసేసుకోవాలి. యాలకులు, లవంగాలు, చెక్క వేసుకొని అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. సో ఇందులో నేనైతే బేబీ కార్న్, అలానే బీన్స్ అండ్ బ్రాకలీ వేసాను. అలానే బాస్మతి రైస్తో చేస్తున్నాను. అండ్ ఇది సింపుల్గా త్వరగా అయిపోతుంది, అలానే టేస్ట్గా ఉంటుంది. నేను సపరేట్గా ఇంకా మసాలా అది యాడ్ చేయట్లేదు, పౌడర్డ్ మసాలా ఏం వేడి చేయకుండా ఏవైతే నేను వేసుకున్నానో ఆ మసాలా అండ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే ధనియాల పొడి అండ్ మిరియాల పొడి వేసి చేసుకుంటున్నాను అనమాట. అండ్ బాస్మతి రైస్ ఏంటంటే మనం కుక్కర్ పెట్టేసి ఎక్కువ వాటర్తో బాయిల్ చేసేస్తే ఆ ఫ్లేవర్ అండ్ ఆ స్మెల్ అది రావట్లేదు. సో అందుకే ఇది నేను అంటే I mean cooker whistle ఏం పెట్టకుండా కొంచెం వాటర్ కూడా తక్కువ వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇది వచ్చేసి ఆ ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో దాంతో చాలా బాగా వచ్చిందనమాట. అండ్ అలా నేను పొటాటో కూడా వేసుకున్నాను. సో ఇవన్నీ కూడా కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గనిచ్చాను, అలానే మూత పెట్టేసుకున్నాను. సో ఇది అయిపోయిన తర్వాత అందులో నేను బ్రాకలీ ఫైనల్గా వేసుకున్నాను. ఎందుకంటే బ్రాకలీ ఎక్కువ త్వరగా ఉడికిపోతుంది కదా, అందుకని చెప్పి లాస్ట్లో వేసుకోవాలి. సో మీరు ఎవరైనా బెంగళూరులో ఉన్న వాళ్ళు బనశంకరి టెంపుల్కి వెళ్ళారా? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే ఇది పూజ ఇవన్నీ ఎలా చేయాలో నాకు స్టార్టింగ్ అయితే తెలీదు. బట్ అక్కడికి వెళ్ళి చూసి నేను ఫస్ట్ టైం అయితే కొంచెం తెలియకుండానే చేశాను. బట్ సెకండ్ టైం మళ్ళీ నేను ఛానల్లో చూసుకొని కొన్ని వీడియోస్ అవి చూసి అక్కడ ఉన్న వాళ్ళని కూడా తెలుసుకున్నాను. బాగా అనిపించింది. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయి. బెంగళూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కనుకుంటే ఖచ్చితంగా అనుకోండి. అండ్ అలానే నేను ఇది సెకండ్ వీక్, బట్ నాకు ఒక పాజిటివ్ థింగ్ ఆల్రెడీ నాకు తెలిసింది. అది నేను మీకు వచ్చే వీడియోస్లో మీకు ఎలా అయినా షేర్ చేస్తాను. సో దాంతోపాటు నేను కొంచెం potato curry కూడా చేసుకున్నాను.
సో ఇందులో నేను మళ్ళా నానబెట్టుకుని స్ప్రౌట్స్ ఉంటాయి కదా, స్ప్రౌట్స్ అలానే ఉడికించుకున్న కొమ్ము శనగలను కూడా నేను వేసుకున్నాను అనమాట. సో ఇవి హెల్దీ కాబట్టి టేస్టీగానే ఉంటుంది, అలా హెల్దీ కాబట్టి మంచిది మనకి. అండ్ అలానే ఆయిల్ అయితే కొంచెమే వేసుకోండి. సో ఇది కొంచెం దగ్గరికి వేగిపోయిన తర్వాత ఇందులో నేను బాస్మతి రైస్ వేసుకొని కొంచెం వాటర్ తగ్గే వరకు దాన్ని మరలా నేను బాయిల్ చేసుకుంటాను మూత పెట్టుకొని. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి బాస్మతి రైస్ ఒక ఫ్లేవర్ స్మెల్ అయితే పోదు. సో అది కొంచెం వాటర్ తగ్గిన తర్వాత అందులో మరలా మనం వాటర్ వేసుకొని మనం ఉడికించుకోవటమే. ఇందు నేను ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ మాత్రమే వేస్తున్నాను. ఎందుకంటే 2 గ్లాసెస్ వేసుకుంటే మరీ అది మెత్త మెత్తగా అయిపోతుంది. సో అలా కాకుండా ఇది చాలా బాగా వస్తుందన్నమాట. తక్కువ వాటర్ వేసుకొని సిమ్లో మనం ఉడికించుకోవాలి. సో అయిపోయింది ఇది. అలానే నేను పక్కన బంగాళదుంప కర్రీ కూడా నేను చేసేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా నాకైతే ఫస్ట్ ఓన్లీ ఇలా Vegetable Biryani, ఇలా potato curry చేద్దాం అనుకున్నాను. సరే puri కూడా చేద్దామని చెప్పి puri కూడా చేశాను. దాంతోపాటు ఒక సూజీతో హల్వా చేశాను. బట్ నేను అది షూట్ చేయడం మరలా మర్చిపోయాను అనమాట. సో అది నేను బెల్లంతో చేశాను. సో నెక్స్ట్ టైం నేను ఆ స్వీట్ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా మీకు షూట్ చేసి నేను పెడతాను. అండ్ ఇది కూడా నేను సింపుల్గానే చేసేసుకున్నాను. సో ఇప్పుడు puri కోసం నేనైతే గోధుమ పిండినే యూజ్ చేస్తున్నాను. సో ఇది మొత్తం నేను పాలతోనే కలుపుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ అలానే కొంచెం షుగర్ వేసుకోండి. షుగర్ ఎందుకు వేస్తారో నాకైతే తెలియదు, కానీ పాలు అండ్ షుగర్తో చేస్తే అవి స్మూత్గా వస్తాయని చెప్పి నేను విన్నాను. సో నేను ఎప్పుడు puri చేసినా అలానే చేస్తాను. సో మొత్తం పిండి అంతా కూడా నేను పాలతోనే కలుపుకున్నాను. కలిపేసుకొని నేను puri చేసేసుకున్నాను. అండ్ ఇది డీప్ ఫ్రై కదా, మ్యాక్సిమం అవాయిడ్ చేయడమే మంచిది. బట్ నేనైతే మోస్ట్లీ లైక్ 2 to 3 months లోనే నేను puri చేస్తాను. డైలీగా అండ్ ఫ్రీక్వెంట్గా అయితే మేము puri ఇలా డీప్ ఫ్రైలు అయితే చేసుకోము. అండ్ నేనైతే కొంచెం డైట్ అయితే ఫాలో అవుతున్నాను ఇప్పుడు. సో నా డైట్ వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. బట్ ఈరోజు టెంపుల్కి వెళ్ళొచ్చాము కదా, కొంచెం స్పెషల్గా తినాలి అన్న దాంతో నేను ఇన్ని వెరైటీస్ అయితే చేశాను. ఇలానే మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి నేను ట్రై చేస్తాను. నేను అలానే వైజాగ్ వెళ్ళిన తర్వాత కూడా నేనేమి షూట్ చేయలేకపోతున్నాను. ఇప్పటి నుంచి అయితే నేను అన్ని వీడియోస్ని మీతో షేర్ చేయాలని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు రెసిపీస్ అన్నీ కూడా చాలా సింపుల్గా అండ్ టేస్టీగా వచ్చినాయి. మీ అందరికీ నా వంటలు నచ్చినాయి అని చెప్పి నేను అనుకుంటున్నాను. అలానే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో ఇదే నేను చేసిన సూజీ హల్వా. బట్ ఇది నేను షూట్ చేయలేదు. ఇది కూడా సింపుల్గానే గీ అండ్ బెల్లం వేసి చేశాను. అండ్ ఈ హల్వా వచ్చేసి పూరితో తింటే చాలా బాగుంటుంది. సో యాక్చువల్గా puri చేశాక నాకు ఆ థాట్ వచ్చి అది చేయాలనిపించింది. సో అండ్ అది కూడా పర్ఫెక్ట్గా వచ్చింది అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నా ఛానల్ని విజిట్ చేసినందుకు thank you. Thank you for watching my videos.